గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు, వాటి ఆవశ్యకతపై ప్రజల్లో అవగాహన పెంపొందించే ఉద్దేశంతో నంద్యాల స్థానిక టెక్కె మార్కెట్ యార్డ్ నందు ఏర్పాటు చేసిన కామధేను సిరి సంపద నవనందుల నంద్యాల చెంత గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల సంత కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల్ని పరిశీలించి వాటిని ప్రోత్సహించాల్సిన ఆవశ్యకతను తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. ప్రకృతి వ్యవసాయంతోనే మన సమాజం ఆరోగ్యకరంగా ఉంటుందని, రసాయన ఎరువులు, పురుగుల మందులు లేని ఆహారం మన ప్రజల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి కట్టుబడి ఉందన్నారు. రైతులు ఈ విధానంలో సాగు చేసి ప్రజలకు స్వచ్ఛమైన ఆహారాన్ని అందించాలని పిలుపునిచ్చారు. గో ఆధారిత వ్యవసాయం వల్ల భూసారం పెరుగుతుందని, పర్యావరణ సమతుల్యత కాపాడబడుతుందని పేర్కొన్నారు. నంద్యాల జిల్లా రైతులు ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల సాగులో ముందు ఉండాలని ఆకాంక్షించారు. ఈ సంత ద్వారా రైతులు తమ ఉత్పత్తుల్ని నేరుగా వినియోగదారులకు విక్రయించేందుకు మంచి వేదిక లభించిందని తెలిపారు. ఈ సంతలో వివిధ రకాలైన గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు, దేశవాళీ వంగడాలు, కాయగూరలు, చిరుధాన్యాలు, ఆయుర్వేద ఉత్పత్తులు ప్రదర్శనకు మరియు అమ్మకానికి ఉంచారు.
అందరికీ నమస్కారం. నా పేరు కె బాలమద్దిలేటి. మేము కామధేను సిరిసంత అధ్యక్షుల్ని. ఈరోజు ఈ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులను ఒకసారి చేర్చడము, ఈ పాత విధానంలో సంత ఏర్పాటు చేయడము, ప్రతి కస్టమర్స్ కు కావాల్సిన నిలబడి సరుకుల కోసం ఇక్కడ సిరిసంత ఏర్పాటు చేయడం అయింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు నుంచి, అన్ని రాష్ట్రాల నుంచి రైతులు పెద్ద ఎత్తున వచ్చారు. ఏవైతే ప్రకృతికి మేలు చేస్తాయో వాటిని ఉత్పత్తి చేస్తూ రైతులు ఈ దేశానికి ఆరోగ్యం సంరక్షించాలనే కంకణంతో పనిచేస్తున్నారు. వాటిలో భాగంగా నంద్యాలకు ఎక్కువ మందికి ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు అందజేయాలనే ఉద్దేశంతోనే ప్రతి నెల రెండో ఆదివారము ప్రకృతి ఈ కామధేను సిరి సంత పెడుతున్నాము. ఈ సంత ద్వారా నంద్యాల ప్రజలకు కావలసిన ఉత్పత్తులన్నీ ఇక్కడే దొరుకుతాయి. కూరగాయలు, ఆకుకూరలు, తర్వాత ఈ రైస్, తర్వాత ఈ మట్టి పాత్రలు, తర్వాత రాగి పాత్రలు, తర్వాత మిల్లెట్స్, అన్ని రకాలు ఇక్కడే దొరుకుతాయి. ఈ అవకాశాన్ని నంద్యాల ప్రజలు వినియోగించుకోవాలి. ఈ కార్యక్రమానికి మినిస్టర్ గారు కూడా వచ్చారు. ప్రకృతి వ్యవసాయానికి కావలసిన సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తారని చెప్పారు. ఆయనకు ధన్యవాదాలు. తర్వాత ఈ మార్కెట్ యార్డ్ కూడా మీరు ఎన్ని రోజులైనా పెట్టుకోండి, మీరు కంటిన్యూగా మీకు సహకరిస్తామని మార్కెట్ యార్డ్ చైర్మన్ కూడా చెప్పారు. వారికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో ఈ టౌన్ ప్రజలు తెలుసుకోవాల్సింది ఏమంటే, ప్రతి నెల రెండో ఆదివారము ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు ఇక్కడ ఒకేసాట అన్ని రకాలు దొరుకుతాయి కాబట్టి వినియోగించుకోవాలని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
కడప సిటీ నుంచి వచ్చి.
Hi city cable, CTG group నుంచి మేము కర్నూలు నంద్యాల సిటీజీ అడ్మిన్ నేను. ఇక్కడ ఈ మేళా జరుగుతుందని మాకు కూడా చెప్తే మేము కూడా స్టాల్ పెడతాము. మన సిటీజీ నినాదం ఏంటంటే, మనం తినేదే పండించుకుంటాము, పండించిందే తింటాము అనే నినాదంతో మేము ముందుకెళ్తున్నాము. మావి మొత్తం 72 గ్రూపులు ఉన్నాయి. 1 లక్షకు పైన మెంబర్స్ ఉన్నాం మేము.
ఆంధ్ర రాష్ట్రమే కాదు, తెలంగాణ కూడా ఉంది. తర్వాత దేశ విదేశాల్లో కూడా మా గ్రూప్ మెంబర్స్ ఉన్నారు. ఇక్కడ మా రాజంపేట నుంచి సిటీజీ మెంబరు సుబ్బారెడ్డి గారు వచ్చారు. పాండవ వత్తి మా సిటీజీ గ్రూప్ కి, తర్వాత లిల్లీ రజనీగంధ అవి ఫ్రీగా ఇస్తామంటే మా గ్రూప్ తరఫు నుంచి తీసుకొని కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. మా గ్రూప్ లో వచ్చేసి అమౌంట్ తో దీంతో ఏం పని ఉండదు, ఇచ్చి పుచ్చుకోవడం ఎక్కువ ఉంటది. ఇప్పుడు నా దగ్గర సీడ్స్ ఉంది, మీ దగ్గర ప్లాంట్ ఉంది, మేము అందరము ఇచ్చి పుచ్చుకోవడంతో ముందుకు సాగుతా ఉన్నాము.